హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీ ముందుకి మళ్ళీ ఇంకొక గోదావరి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నేను చూపిస్తున్న ఈ చేప పేరు ఏంటంటే పండుగప్ప అండి. పండుగప్ప చేప మాకు గోదావరి స్పెషల్ అనమాట. ఇది గోదావరిలో మాత్రమే దొరుకుతుంది, చెరువులో అట్లా దొరకదండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ రేటు కూడా చాలా గట్టిగా ఉంటుందన్నమాట. మాకు తీసుకొచ్చిన ఒక భాగం వచ్చి వెయ్యి రూపాయలండి. చేప వచ్చి ఏడు వేలు పాట వెళ్ళిందంట. ఆరు భాగాలు వేశారంటండి. అందులో వెయ్యి రూపాయలు పెట్టి మా వారైతే ఒక భాగం తీసుకొచ్చారు. సో దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది ఈ చేప ఎంత టేస్ట్గా ఉంటుందో, రేటుని బట్టి మీకు అర్థమైపోతుంది. అండ్ అలాగే ఇంకొకటి ఇందులో స్పెషల్ ఏంటంటే దీంట్లో ముళ్ళు ఉండదండి. ఇది బోన్లెస్ అనమాట. మనకి బోన్లెస్ చికెన్ ఎలా ఉంటుందో ఈ చేప కూడా అలానే ఉంటుందన్నమాట. సో భయపడి చేపలు తినలేని వాళ్ళు, ముళ్ళుంటాయనేసి భయపడే వాళ్ళు కూడా ఈ చేపని చాలా ఈజీగా తినొచ్చు. దీంట్లో వెన్ను ముళ్ళు ఒక్కటే ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఆవగింజంత ముళ్ళు కూడా ఉండదండి. అది అంతా చెప్తున్నా కదా, బోన్లెస్ చేప అనమాట. దీనికి ఉన్న టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ అలాగే నేను బయట నుంచి తెప్పించాము, క్లీన్ చేసి ఇచ్చేసారు. కాకపోతే నేను ఒకసారి మళ్ళీ పసుపు నిమ్మకాయ పెట్టేసి నీట్గా వాష్ చేసేస్తున్నాను. ఇలా పసుపు నిమ్మకాయ ఉప్పు పెట్టి కడగటం వల్ల దీంట్లో ఉన్న జిడ్డు కానీ జిగురు కానీ అంత నీచు వాసన అంతా పోతుందండి. సో చేపలను ఎప్పుడైనా సరే ఇలాగే క్లీన్ చేసుకోవాలి. మొత్తం నేనైతే ఆ చేపలకి అవి రెండు పట్టించేసి నీట్గా వాష్ చేసేస్తున్నాను. నేను పసుపు అయితే వేయలేదండి, ఒక్కొక్కసారి పసుపు కూడా వేస్తాను. అంత జిగురు అయితే అనిపించలేదు, ఇంక పసుపు వేయలేదు. నిమ్మకాయ ఉప్పుతో మాత్రం క్లీన్ చేశానండి. అండ్ అలాగే ఈ చేప ముక్కలు మనం పచ్చడి కూడా పెడతారండి. పండుగప్ప పచ్చడి అయితే పెడతారు, ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పండుగప్ప చేప పచ్చడి ఎలా పెట్టాలో అనేది చూపిస్తాను. అండ్ అలాగే నేను ఇందులో ఉన్న సగం ముక్కలు అయితే తీసేస్తున్నాను. ఇంకొకటండి, ఇది పులుసు పెట్టుకోరండి. ఆ పండుగప్ప ఇగురు మాత్రమే పెట్టుకుంటారు. దాని టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. పులుసు పెట్టుకుంటే టేస్ట్ మారిపోతుందండి. దీని టేస్ట్ కరెక్ట్గా ఆస్వాదించాలి అంటే కనుక ఈ ఇగురే పెట్టుకోవాలండి. ఫ్రై కూడా చాలా బాగుంటుంది. అండ్ అలాగే నేను దీంట్లోకి మసాలాలు వేసేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అండ్ అలాగే గరం మసాలా, కొంచెం ఫిష్ మసాలా వేసేసి చక్కగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేస్తున్నానండి. మసాలాలు ముందే పట్టించేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి ముక్క అనేది. ఈ సాఫ్ట్గా ఉన్న ముక్క మనం మసాలాలు వేసేటప్పుడు గరిటెతో ఒకసారి తిప్పామంటే ముక్క అనేది ఆ వేడి సెగకి వెంటనే విడిపోతుందనమాట. అలా విడకుండా ఉండాలంటే ఇలా పచ్చిగా పచ్చి చేప ముక్కలకి మనము మసాలా అనేది పట్టించుకొని పక్కకు పెట్టుకుంటే చేపల కర్రీ అయితే చాలా బాగుంటుంది. ముక్క విడిపోకుండా ఏ ముక్కకు ఆ ముక్క కరెక్ట్గా కుక్ అవుతుందండి. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న తర్వాత కొన్ని నేను ఒక మూడు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఈ మూడు ఆనియన్స్ కూడా నేను నిలువుగా చీరి పెట్టేసుకుంటున్నాను. అండ్ అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకుంటున్నానండి. మాకైతే ఇది ఘాటు ఉంది, నేను మూడైతే తీసుకున్నాను. మీరు ఘాటుని బట్టి పచ్చిమిరపకాయలు అనేవి యాడ్ చేసుకోండి. ప్రతి కర్రీలోని పచ్చిమిరపకాయ అనేది తినండి, చాలా మంచిది పచ్చిమిరపకాయ అనేది. నేనైతే చక్కగా ఇలాగ కట్ చేసేసి చక్కగా ఒక పాన్ అయితే పెట్టుకున్నాను.
ఆయిల్ వేసేసి చక్కగా, ఇది చేపల కూర గిన్నె అండి. ఈ గిన్నెలో అయితే ఆయిల్ వేసేసి నేనైతే ఆనియన్స్ అయితే వేయించి వేపుకుంటున్నాను అనమాట. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలాగా దోరగా వేగిన తర్వాత చేప ముక్కలు వేసుకుంటే మనకి కర్రీ బాగుంటుంది. అండ్ అలాగే చేప ముక్కలకి ఆ ఫ్లేవర్ అనేది పడుతుంది. లేకపోతే మనం సరిగ్గా వేగకుండానే వేసేస్తే మనకి కర్రీ అనేది తీయగా ఉంటుందండి. చేపల కర్రీ తీయగా ఉంటే అసలు తినలేము కాబట్టి ఈ రేంజ్లో వేయించుకోండి ఆనియన్స్. ఇప్పుడైతే మనం మసాలా కలిపి పెట్టుకున్న చేప ముక్కలు అయితే వన్ బై వన్ యాడ్ చేసేస్తున్నాను. ఇంకొకటండి, మనం గరిటె అయితే పెట్టకూడదు అనమాట. గరిటె పెట్టకుండానే కర్రీ అనేది కుక్ చేసుకోవాలి. సాఫ్ట్గా ఉండే ముక్క కాబట్టి గరిటె పెడితే వెంటనే ముక్క అనేది విడిపోతుందండి. నేనైతే ముక్కలన్నీ మొత్తం ఆ ఆనియన్స్లో వేయించేసుకుంటున్నాను. ఒక్కసారి గిన్నెని అటు ఇటు కుదిపి పెట్టి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తానండి. కొంచెం కరివేపాకు అయితే వేసాను, స్మెల్ చాలా బాగుంటుంది. ఐదు నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే ఇదిగోండి ఈ మాత్రం ఎగిరిందనమాట. ఇలా ఎగిరిన తర్వాత ఒక్కసారి కదిపి తిప్పి ముక్కలు ఉడకడానికి కొంచెం వాటర్ అయితే ఎక్కువ పడుతుంది. నేనైతే ఏ గిన్నెలో అయితే మసాలా కలిపానో ఆ గిన్నెలోనే వాటర్ వేసి ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఈ వాటర్ అంతా కూడా ఒక పది నిమిషాలు పెద్ద మంటల మీద, పది నిమిషాలు చిన్న మంట మీద మనము కర్రీ అనేది కుక్ చేసుకోవాలన్నమాట. ముక్కలు లావుగా ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పడుతుందండి. తక్కువ వాటర్ వేస్తే ముక్క అనేది ఉడకదండి. ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసేసుకుంటే ఇలా ఉడుకుతున్న టైంలోనే మనం సరిపడకపోతే కాస్త ఉప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నాకైతే ఉప్పు సరిపోలేదు, ఇంకొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ ఒక్కసారి గరిటె పెట్టి గిన్నె పెట్టి ఒకసారి తిప్పేస్తున్నాను. గరిటె అయితే పెట్టట్లేదు, మీరు చూస్తున్నారు కదా. ఇలా ఒక్కసారి మీకు ముక్క అయితే చూపేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి చాలా బాగుంది కదా. అచ్చు మనకి చికెన్ ముక్కలా ఉంటుంది, అస్సలు ముళ్ళు అనేది ఉండదండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. మొత్తం ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఇలా ఎగిరిపోయిన తర్వాత కాస్త కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే, అంతే అండి. ఎంతో సింపుల్గా చేసేసుకొని పండుగప్ప ఇగురైతే రెడీ అయిపోయింది. సో డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇదిగోండి ఆవకాయ పచ్చడిలా ఉన్నది కదా, నాకైతే ఆవకాయ పచ్చడిలాగానే అనిపిస్తుంది, అంత కలర్ఫుల్గా ఉందన్నమాట. ఒకసారి ఖచ్చితంగా అయితే టేస్ట్ చేయండి, మీకు దొరికితే మీ సైడ్ ఎప్పుడన్నానా. నేనైతే దీంట్లోకి చారు కూడా పెట్టానండి. ఇగురు కూరలకి ఖచ్చితంగా చారు ఉండాలండి. నేనైతే ఇక చారు చింతపండు చారు అయితే పెట్టాను. అండ్ అలాగే ఇగురు. ఇంకెందుకండి ఆలస్యం, తినేద్దాం వచ్చేయండి. నాకైతే ఆకలేసేస్తుంది. చక్కగా వేడి వేడి పొగలొచ్చే అన్నంలో నాకు కావలసినంత కర్రీ అయితే వడ్డించేసుకున్నాను. ఇగురు కూర అంటే మన దాంట్లో కావాల్సింది నిమ్మకాయ. ఇదిగోండి చక్కగా నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను. నేను ఇంకా కలుపుకొని తింటున్నాను అనమాట. కూర అయితే చాలా టేస్టీగా కుదిరిందండి. మీకు కూడా నచ్చుద్ది, ఒకసారి ట్రై చేయండి. ఈ రేంజ్లో కూర కర్రీ అయితే రెడీ చేయండి. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. అండ్ అలాగే ఒక ముక్క కూడా అండి చాలా బాగా కుక్ అయింది, చూసారు కదా, ఏదో చికెన్ ముక్కలా ఉంది. దీని మీద చక్కగా నిమ్మకాయ పిండుకొని తింటే అద్భుత. అండ్ అలాగే రెండు ముద్దలు అయితే చారు వేసుకొని తింటే ఇంకా సూపర్ టేస్ట్ అనమాట. సో ఇదేనండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.